Hello అండి, ఈ వీడియోలో అటుకులతో చక్కెర పొంగల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. 10 మినిట్స్లోనే మనకి చక్కెర పొంగల్ రెడీ అయిపోతుంది. ఈ అటుకుల చక్కెర పొంగలి నార్మల్ చక్కెర పొంగలి కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ అటుకుల చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకుల్ని తీసుకుని వాటర్తో శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లావు అటుకులను తీసుకుంటే ఈ అటుకుల చక్కెర పొంగలి చూడటానికి అలాగే తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా అటుకుల్ని వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నేతిలోనికి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం, జీడిపప్పు, కిస్మిస్లను యాడ్ చేశానండి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని దోరగా ఫ్రై చేసేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం అటుకులు తీసుకున్న కప్పుతోనే పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుమును కానీ యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అటుకుల్ని అలాగే పచ్చి కొబ్బరిని మెజర్ చేసుకున్నామో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఇక్కడ మన ఇంట్లో ఉన్న ఏ కప్పుతోనైనా సరే ఈ మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో మెజర్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము, వాష్ చేసి పెట్టుకున్న అటుకుల్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవటం వల్ల ఈ బెల్లం, ఈ ఫ్లేవర్స్ అన్నీ అటుకులకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని తేమ ఏమీ లేదు, పూర్తిగా ఎగిరిపోయింది అనుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా క్విక్గా 10 మినిట్స్లోనే మనకి ఈ అటుకుల చక్కెర పొంగలి రెడీ అయిపోతుంది. నార్మల్ చక్కెర పొంగలి కన్నా ఈ అటుకుల చక్కెర పొంగలి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఈ వేలో ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా 10 మినిట్స్లోనే మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ప్రసాదం రెసిపీస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. Thank you for watching.